యాదగిరిగుట్ట బీసీ కాలనీలో సంక్షేమ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలో డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంపు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేస్తూ భోజనం ఎలా ఉందో అడిగి తెలుసుకున్నారు. వైద్యం, డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంపును ప్రారంభించారు.
ఇదేంటిదా కిచిడి అది? రాష్ట్ర వ్యాప్తంగా అన్నకు ఇంకో పదవి ఇవ్వాలి. అటు పోదాం, ఇటు అటు ఇటు పోదాం. కొంచెం సలభాయ్ కొంచెం పొద్దుగాల పొద్దుగా తినాలన్నా. కొంచెం ప్లేట్ అంటే టేస్ట్ చేయాలరా.
ఆ విధంగా ఇప్పుడు మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతకి 40% అనేది మెస్ చార్జెస్ అనేది పెంచడం జరిగింది. దానికి మా విద్యార్థుల తరఫున సార్ గారి కృతజ్ఞతలు చెప్తున్నాను. దీనికి ఉద్దేశం అదేవిధంగా ఇప్పటి వరకు మన విద్యార్థులకు గవర్నమెంట్ నుంచి కల్పించిన సదుపాయాలు బెడ్షీట్స్ అందజేయడం జరిగింది, కార్పెట్స్ వచ్చాయి, అదేవిధంగా స్వెటర్స్ కూడా వచ్చాయి సార్. నిఖిత,
అమ్మ కొలిస్తున్నాను. ఓకే,
నిఖిత, హర్షిత,
వాడు పొడుదిరా.
మనీషా, శ్రీజ, రండి. శ్రీజ, రామ, లహరి, అమృతవల్లి. బయట.